Hi friends, welcome back to our channel Bhavani vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ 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 మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా? కామెంట్ కూడా చేయండి. ఇంకా ఈరోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఏంటంటే కాకరకాయ ఫ్రై చేద్దామనేసి కాకరకాయలు అయితే సన్నగా కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఇంకా అవైతే కర్రీ అయితే వండుతానమాట. మార్నింగ్ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకోకుండా చూడండి. చిన్న చిన్నగా అయితే కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇంకా కొన్ని వీడియోలు చేయగలుగుతా, పెట్టగలుగుతా. నేను తీసుకునే వీడియోలు నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేనే పోస్ట్ చేసుకుంటా. నాకు మా ఇంట్లో వాళ్ళు కూడా ఎవరు హెల్ప్ చేయరనమాట. వీడియోస్ తీయరు వాళ్ళు, ఎడిటింగ్ కూడా చెయ్యరు. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ లేవగానే సిక్స్కే వెళ్ళిపోతారు కదా షాప్కి, మళ్ళీ నైట్ టెన్ థర్టీకి అట్లా వస్తారు. వాళ్ళకి అస్సలు వీలు ఉండదన్నమాట చేయడానికి కానీ, వీడియోస్ తీయడానికి కానీ. అందుకని నేను కూడా వాళ్ళని అయితే ఎక్కువైతే రిక్వెస్ట్ చేయను, అడగను కూడా వీడియోస్ తీయమని. అంటే బయటకి ఎక్కడైనా వెళ్ళినప్పుడు ఒకవేళ వాళ్ళు మా నాతో వస్తే తీయమని చెప్తా, అంతేలే. కానీ డైలీ నేను తీసుకునే వీడియోస్ అయితే వాళ్ళు ఎవరైతే తీయరు. నేను ఒక్కదాన్నే తీసుకుంటా, నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేనే పోస్ట్ చేసుకుంటా. అట్లనే షార్ట్స్ కూడా నేనే తీసుకుంటా, నేనే ఎడిటింగ్ చేసుకుంటా, నేనే పోస్ట్ చేసుకుంటా. నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం సపోర్ట్ చేస్తారనేసి అయితే నేనైతే అనుకుంటున్నాను. నాలాగా ఎంతమంది ఉన్నారో తెలియదు ఇంట్లో ఉండి వీడియోస్ తీసుకుని యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్న వాళ్ళైతే. నేనైతే పెట్టుకున్న, అందులో ఒకదాన్ని నేను కూడా అనుకుని అయితే పెట్టుకున్న వీడియోస్ తీస్తున్నాను అనమాట. ఈ ఛానల్ తీసేద్దామని ఉండే, నిన్న కూడా నేనే వ్లాగ్లో మాట్లాడినా, కంటిన్యూ చేద్దాం అనేసి చేస్తున్నాను అనమాట. ఇంకా యూట్యూబ్ అనేది కొన్ని కొన్ని అయితే తీసి పెడతా ఉంటా. ఇంకా డైలీ అయితే వ్లాగ్స్ వస్తూనే ఉంటాయి ఇలాంటి వీడియోస్ అయితే కొన్ని. మీరు సపోర్ట్ చేస్తేనే తీయగలుగుతా నేను కూడా అదైనా. ఎందుకంటే వ్యూస్ వచ్చినా కూడా టెన్ మెంబర్స్ అయినా కొంచెం లైక్ చేస్తే బాగుంటుంది అనేసి అనుకుంటున్నా. వచ్చిన టెన్ వ్యూస్కి టెన్ లైక్స్ వస్తే చాలు. ఇంకా నాకు అంతకే ఏమి ఒక లక్షలలో మిలియన్స్లలో నాకు రావాల్సిన అవసరం అయితే లేదు. కొంచెం అట్లా వస్తే చాలు అనమాట నాకు అమౌంట్ వచ్చేంత వరకు. అమౌంట్ మీదనే ఎవరిదైనా డిపెండ్ అయి ఉంటుంది కదా యూట్యూబ్ అమౌంట్ అనేది. అందుకనేసి ఆ మాట అంటున్నాను అనమాట నేను. ఎవరికైనా కష్టపడితేనే ఫలితం అనేది వస్తుంది. ఎవరికి కష్టపడింది అయితే ఫ్రీగానైతే ఏదైతే రాదు, వచ్చినా కూడా అది ఎక్కువ రోజులైతే నిలవదు అదనమాట. అందుకనేసి ఎవరైనా కష్టపడాలి. నేను కూడా అందుకే ఇంట్లో ఇద్దరు పిల్లల్ని ఉంచుకొని కూడా ఇట్లా నేను వీడియోస్ తీయగలుగుతున్నా, ఎడిటింగ్ చేసుకోగలుగుతున్నా, వాయిస్ ఇచ్చుకుంటున్నా, నేనే పోస్ట్ చేసుకుంటున్నా. దాని నా వీడియోస్ వెనక కూడా ఎంతో కష్టం ఉంది. అది వీడియోస్ తీసే వాళ్ళకైతేనే అర్థమవుతుంది, నార్మల్ పీపుల్కి ఎవరికి కూడా అర్థం కాదు.
అంతేగా ఫ్రెండ్స్, మీరు కూడా ఎవరైనా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మాకు యూట్యూబ్ ఛానల్ ఉందనేసి. నేను కూడా మీలాగానే అనమాట, నేను ఎంత కష్టపడుతున్నా యూట్యూబ్ పెట్టిన వాళ్ళతో మాట్లాడుతున్నాను అనమాట నేనైతే ఇది ఈ వీడియోలో. వాళ్ళు కూడా ఎంతో కష్టపడితేనే వాళ్ళకి అది ఫలితం అనేది దక్కుతుంది అనమాట, ఎవరికైనా అంతే. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే పాపకి అయితే హాట్ వాటర్ పెడదామనేసి స్నానం చేపించి పాలు తాపించి పడుకోబెడదామని ఇంకా నీళ్ళైతే పట్టేసి పెడుతున్నాను అనమాట స్టవ్ మీద. కొంచెం గోరువెచ్చగా అయితే చాలు పాపకి, ఇంకా బాబుకి కూడా అంతే గోరువెచ్చగా అయితే చాలు. ఫస్ట్ పాపకు పోసి పడుకోబెడితే పాప అంత ఇబ్బంది పెట్టదనమాట, లేకుంటే ఏడుస్తూ ఉంటుంది ఆకలి అయ్యి. అందుకే పాలు వేడి చేసి ఈ స్నానం చేపించే అంత లోపల సిమ్లో పెట్టాను అనమాట గ్యాస్. ఆ లోపల అవైతే కాగుతాయి. ఇంకా నేనైతే పాపకైతే తాపించేసి పడుకోబెడతా, స్నానం చేయించాను అనమాట. ఈ లోపు అవైతే కాగినాయి. ఇంకా పాపకైతే పాలైతే పోస్తున్నాను. అవి అందులో పోస్తే చల్లారుతాయి. ఇంకా వేరే గిన్నెలో వాటర్ పట్టుకుని అందులో కొద్దిసేపు తిప్పితే చల్లారిపోతాయి అనమాట అవి. ఇంకా పాపకైతే తాపించి ఉయ్యాల్లో వేస్తే తనే పడుకుంటుంది. డబ్బా ఇస్తే ఉయ్యాల్లో ఊపుతూ ఉంటే ఇక తనే పడుకుంటుంది అనమాట. నేను దాని మీద పెడుతున్నా కానీ అది ఆగట్లేదు, జారిపోతూ ఉంది. ఈ వీడియో అయితే మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా ఫ్రెండ్స్. నచ్చితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఎలాంటి వీడియోస్ తీయాలి ఏంటి అనేది కూడా కామెంట్ చేయమని ప్రతి వీడియోలో నేనైతే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.